నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తొలి క్యాబినెట్లో కొన్ని కీలకమైన అంశాలని ఏకగ్రీవంగా ఆమోదించారు. మరి ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడిస్తున్న గంజాయి, మరి చిన్నపిల్లలు, యువత చాలామంది ఈ యొక్క గంజాయికి బానిసై వ్యసనాలకి లోనై జీవితాల్ని పాడు చేసుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకునే పరిస్థితి. గత ప్రభుత్వంలో ఈ గంజాయిని అరికట్టిన దాఖలాలు లేవనేది టీడీపీ ప్రభుత్వం విమర్శిస్తున్న పరిస్థితి. మరి ఎక్కడ పడితే అక్కడ గంజాయి విచ్చలవిడిగా జరిగినా కూడా గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా కనీసం నిఘా పెట్టడం కానీ, టాస్క్ ఫోర్స్ పెట్టడం కానీ నిరోధించే విషయంలో ప్రభుత్వం తీవ్రంగా వైఫల్యం చెందింది వైఎస్ఆర్సీ ప్రభుత్వాన్ని టీడీపీ ప్రభుత్వం ఆరోపిస్తుంది. మరి ఇవాళ జరిగిన క్యాబినెట్ సమావేశంలో గంజాయి పైన ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. గంజాయి నిరోధానికి ఎలా చేయాలి, ఏ విధంగా ఈ గంజాయి నిరోధిస్తే రాష్ట్రంలో యువత వారి ఉజ్వల భవిష్యత్తు బాగుపడుతుంది, గంజాయి ఆంధ్రప్రదేశ్లో రాకుండా ఉండాలంటే ఎలాంటి విధి విధానాలు అమలు చేయాలి, పక్క రాష్ట్రాల నుండి సరిహద్దులో ఎలాంటి సెక్యూరిటీ పెట్టాలి, లేదు ఆంధ్రప్రదేశ్లోనే గంజాయి తయారు చేసే ముఠాలుంటే ఆ ముఠాలకు ఎలా చెక్ పెట్టాలి, అలాంటి వారిపైన ఎలాంటి కేసులు నమోదు చేయాలి, వీటన్నిటి మీద సూక్ష్మంగా చర్చించడానికి మరి మంత్రులతో ఉపసంఘాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగిన క్యాబినెట్లో ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. ఒకరు హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు, రెండు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా విద్ వైద్య విద్య వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి గారు, ఇలా ఈ మంత్రులందరితో కూడా ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ సబ్ కమిటీ కూడా ఒక్క పది నెల రోజుల్లో దీని మీద ఒక నివేదిక తయారు చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేస్తారు ఈ గంజాయి నిరోధించే విషయంలో. మరి అంతేకాకుండా చాలా ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే, ఏపీలో గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఏ వ్యవస్థలు ఆర్థికంగా నష్టపోయాయి, ఏ ఏ వ్యవస్థలు చిన్న భిన్నమయ్యాయి, మరి వీటన్నిటి మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సమగ్రంగా వివరించాలంటే ఏడు శ్వేతపత్రాలు, ఏడు శాఖలపైన శ్వేతపత్రాలు ఇవ్వాలని అనేది వారు నిర్ధారించుకున్నారు.
ఏడింటికి కూడా ఈ నెల ముప్పై ఒకటి నుండి జూలై పద్దెనిమిదో తారీఖు లోపు ఏడు శ్వేతపత్రాలు దశల వారీగా, అంటే మూడు రోజులకు ఒకటి, మూడు రోజులకు ఒకటి, అట్లా దశల వారీగా ఏడు శ్వేతపత్రాలు రిలీజ్ చేసి ఆంధ్రప్రదేశ్కి ఒక వైట్ పేపరు, ఆంధ్రప్రదేశ్లో గత ఆంధ్ర గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ విధంగా చేసింది, ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది అనేది చాలా తేట తెల్లంగా చెప్పడానికి ఒక ప్రయత్నం చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఒకటి పోలవరం ప్రాజెక్టు, రెండోది అమరావతి, మూడోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అదేవిధంగా లెక్కరు, మరి అంతేకాకుండా విద్యుత్ విద్యుత్ సంస్కరణ పేరుతో పేదలపైన అనేక రకాలుగా విద్యుత్ భారం పడింది. మరి సామాన్యుడికి కూడా రెండు వందల రూపాయల బిల్లు వచ్చే సామాన్యుడికి కూడా ఇవాళ వెయ్యి రూపాయలు పదిహేను వందలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సంస్కరణలు దే ఏ నిమిత్తం చేశారు, ఎందుకు చేశారు, సంస్కరణల వల్ల ఆంధ్రప్రదేశ్కి లాభం ఎంత, నష్టం ఎంత, ఎవరికి ప్రయోజనం చేకూరింది, వీటి మీద మాత్రం మరి ఏడు శాఖల మీద ఏడు శ్వేతపత్రాలు విడుదల చేయనున్నారు. మరి ఇవన్నీ కూడా ఈ నెల నుంచే స్టార్ట్ చేస్తారు. మరి వాటిలో ప్రజలకి సమగ్రంగా వివరించే ప్రయత్నం, లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, గత ప్రభుత్వంలో ఎవరెవరి మీద కేసులు పెట్టారు, ఎంత ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎలాంటి అక్రమ కేసులు పెట్టారు, వీటన్నిటి మీద సూక్ష్మంగా అన్ని శాఖల వైజ్గా కూడా శ్వేతపత్రం విడుదల చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి గత ప్రభుత్వం ఏం చేసిందనేది చెప్పే ప్రయత్నం ప్రస్తుత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రయత్నం చేస్తుంది. మరి శ్వేతపత్రాల్లో ఎలాంటి వాస్తవ రూపం ఉండబోతుంది, జరిగిన వాటిని వాస్తవంగా జరిగిందా, లేకపోతే రాజకీయ కోణంలో శ్వేతపత్రాలు ఉంటాయా లేవా, లేకపోతే నిజంగానే గత ప్రభుత్వం ఈ వైఫల్యాన్ని చేసిందనేది స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. మరి ఈ రెండు అంశాల మీద ఒకటి గంజాయి, రెండు ఆంధ్రప్రదేశ్ వివిధ శాఖలపైన ప్రస్తుత పరిస్థితిని శ్వేతపత్రాలు విడుదల చేయాలనేది కేబినెట్ ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకుంది. వీటన్నిటికీ క్లారిటీ వచ్చిన తర్వాత మిగిలిన అంశాలపైన మళ్ళీ రెండో తొలి రెండవ క్యాబినెట్లో సూక్ష్మంగా చర్చించి ప్రజలకి వివరించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ తొలి క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాల్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.